నమస్తే, welcome to Koluguri twenty four by seven news T V. మనం కష్టాలలో ఉన్నప్పుడు ఎన్నో గుళ్ళు తిరుగుతాం, ఎన్నో పూజలు చేస్తాం. కానీ అసలు మనల్ని కాపాడే కరుణనాథుడు ఎవరో మీకు తెలుసా? పంచాంగంలో తిథి, వారం, నక్షత్రం కంటే కరణం చాలా పవర్ఫుల్ అని, అదే మనల్ని ప్రొటెక్ట్ చేస్తుందని ఆస్ట్రాలజర్ దుర్గా ప్రసాద్ గారు చెప్తున్నారు. బాలకృష్ణ గారి సినిమా హిట్స్ వెనుకున్న సింహం సెంటిమెంట్, పవన్ కళ్యాణ్ గారి ఎలక్షన్స్ గెలుపు వెనుకున్న వారాహి దీక్ష, ఇవన్నీ వాళ్ళ కరణనాథుడిని ఫాలో అవ్వడం వల్లే జరిగాయట. అసలు దేవుళ్ళకు కూడా పోలీస్ స్టేషన్ లాగా జ్యూరిడిక్షన్ ఉంటుందా? మీ కరణనాథుడు ఎవరో తెలుసుకోవడం ఎలా? ఈ వీడియోలో పూర్తిగా చూసి తెలుసుకోండి.
సార్ నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం. బాగున్నాను సార్.
సో దాదాపు వందల జ్యోతిష ఇంటర్వ్యూలు చేశాను సార్ నేను, కానీ ఇంతవరకు ఎప్పుడు ఈ మాట వినలా. ఎవరి కర్ణనాథులు?
కరణనాథుడు అన్నది ఏం లేదు సార్. ఇది పంచాంగంలో ఉండే పంచ అంగాలు కలిసిందే పంచాంగం.
ఓకే.
ఈ పంచాంగంలోనే కరణనాథుడు ఉన్నాడు.
ఓకే.
కాకపోతే మన వాళ్ళకి దీని గురించి సబ్జెక్ట్ తెలియక వదిలేశారు అంతే.
ఓకే. ఓకే.
ఇది ఆ కాలంలో నుంచి ఋషులు అప్పటి నుంచే ఉన్నది. ఇది పంచాంగం అంటే ఏంటండి?
హ్మ్.
తిథి, వారం, నక్షత్రము, యోగము, కరణము, ఈ ఐదు కలిపినదే పంచాంగం.
వారము, నక్షత్రము, యోగము, కరణము.
ఈ పంచాంగంలోనే ఈ కరణం వచ్చేసింది.
ఓకే. ఓకే.
అంటే ఇక్కడ తిథి అంటే చాలా గొప్పదండి.
అవును.
తిథికి మించింది గొప్పది వారం, వారానికంటే గొప్పది నక్షత్రం, ఈ నక్షత్రానికంటే గొప్పది యోగం, యోగానికంటే గొప్పది కరణం.
ఓకే. ఓకే. ఓకే.
ఈ ఐదిట్లోనే ఒక మనిషి ఈ భూప్రపంచంలో ప్రతి జీవి ఈ ఐదు కరణంలో ఏదో ఒక కరణం, ఏదో ఒక యోగం, ఏదో ఒక తిథి, ఏదో ఒక వారం, ఇరవై ఏడు నక్షత్రాలు ఒక నక్షత్రాలు పుట్టి అవ్వాలి.
ఓకే. హ్మ్. రైట్.
దీనికి మించి ఏది లేదు.
ఓకే.
సో ఈ కరణనాథుడు అన్నది ఎలాగ అంటే ప్రతి మనిషికి అతను kuladaivam తర్వాత తర్వాత దేవుడు అతను గొప్ప, అన్నిటికంటే గొప్ప అతనే.
ఓకే.
అతను మనం పట్టించుకోలే ఇప్పటి వరకు.
అంటే ishtadaivam కాదు, kuladaivam కాదు ఇతను.
అతనికంటే గొప్ప మిమ్మల్ని కాపాడేవాడు అతను.
ఓకే. ఓకే.
అతనికి మీరు బిడ్డనని అతనికి తెలుసు, అతను మీకు తెలియదు.
ఆ!
మీ తండ్రి ఎవరు మీకు తెలియదు, మీ దేవుడు ఎవరు మీకు తెలియదు.
ఓకే.
అతనికి తెలుసు నా బిడ్డ మీరేనని అతనికి తెలుసు. అతని కారణం అతనికి ఎరుక కదా తెలుస్తుంది, మీకు తెలియదు, మనకి తెలియదు.
ఆ!
ఏ దేవుడు మనము తెలియక ఎన్నో దేవుళ్ళని పూజ చేస్తూ ఉంటాం.
ఓ my God! అవును.
మీరు చాలా నోటి మాట విని ఉండొచ్చు, అయ్యా అయ్యగారు నేను చాలా గుళ్ళు తిరిగేసా, చాలా దేవుళ్ళు చుట్టేసేసాను, నాకు
అవును. అయ్యో!
రోజు ప్రతిరోజు వింటా ఇవన్నీ.
ఎక్కడా నాకు మంచి జరగలేదండి.
అవును.
ఎలా జరుగుతుంది? నీకు ఎవరు నిన్ను కాపాడేవాడు ఎవరు? నువ్వు వాడిని పట్టుకో. ఈరోజు అంటే నేను వెంకటేశ్వర స్వామికో శివుడికో శక్తి లేదనట్లేదండి, వాళ్ళు గొప్ప శక్తివంతులు.
లేదు. లేదు.
టీటీడీ ఛానల్ కింద ఈరోజు దర్శనం డెబ్బై వేల మంది చిల్డ్రన్ చెప్పి వెళ్తూ ఉంటుంది.
అవును.
డెబ్బై వేల మంది బాగుపడిపోయారా?
హ్మ్.
బాగుపడిపోయారా చెప్పండి?
లేదు.
లేదు. ఇప్పుడు అరుణాచలం అన్న దీంట్లో ఒక పౌర్ణమికి మినిమం పదహైదు లక్షల మందిని గిరివలం చుడుతున్నారు.
అవును.
పదహైదు లక్షల మందిలు రాతలు మారిపోయిందా? మారలేదు. ఎందుకు? నీ దగ్గరికి వచ్చినప్పుడు నాకు మంచి జరగాలిగా, ఎందుకు జరగట్లేదు?
హ్మ్.
కొద్ది మందికే జరుగుతుంది. ఎందుకు అంటే ఇక్కడ ఒక ఒక మంచి కాన్సెప్ట్ ఉంది. దేవుళ్ళకి కూడా జ్యూరిస్డిక్షన్ ఉన్నది.
ఆ!
ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇది ఏ ఏరియా అండి?
వామ్మో! ఆ!
ఇది Jubilee Hills.
Jubilee Hills.
ఇక్కడ ఒక చిన్న గొడవ జరిగింది, ఓకేనండి.
అవును.
మీరు ఎక్కడ వెళ్ళి కంప్లైంట్ ఇస్తారండి?
జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్‌లో.
మీ ఒక area police station Jubilee Hills police station.
అవును.
మీ బ్రదర్ ఒక సిఐ అనుకుందాం, బంజారా హిల్స్ సిఐ అనే మన మన ఆఫీస్లో గొడవ జరిగింది, పెద్ద గొడవ జరిగింది.
అవును.
ఇమ్మీడియట్గా కేసు ఫైల్ చేయాలంటే మీ అన్నయ్య గారు సిఐగా ఉన్నా కూడా
అవును.
తమ్ముడు మనం ఇక్కడ చేయలేను, నేను అంటే బంజారా నేను జూబ్లీ హిల్స్ పిఎస్ కావాలంటే నేను కాల్ చేస్తాను, అక్కడికి వెళ్ళి అక్కడ ఎఫ్ఐఆర్ అవుతుంది అనేసి అంటారు.
అవును. అవును.
బీయింగ్ మీ మామగారు కమిషనరే అయినా కూడా అతను అక్కడ చేయలేడు.
అవును. కరెక్ట్.
జూబ్లీ హిల్స్కి వచ్చే ఎఫ్ఐఆర్ చేయాలి. ఎందుకు?
జ్యూరిస్డిక్షన్.
దేవుళ్ళకి కూడా జ్యూరిస్డిక్షన్ ఉన్నది.
ఆ!
మీ ఒక పుట్టిన గడియకి ఏ కరణనాథుడు ఉన్నాడో అతనే మిమ్మల్ని కాపాడాలి, అదే విధి.
హ్మ్.
వేరే దేవుళ్ళు ఎంత మొత్తుకున్నా ఎంత చేసినా కాపాడతారు, ఇప్పుడు కాదు, ఆ సమయం వచ్చినప్పుడు కాపాడతారు.
ఓకే.
ఇప్పుడు మాత్రం ముందుకి రారు.
ఓకే.
ఇదే కర్ణనాథుడు.
అచ్చచ్చచ్చ!
ఇప్పుడు ఎలాగండి తెలుసుకోవాలి? మీరు చెప్పేది నిజం ఎలాగా?
ఆ! మరది అదే గదా!
మీరు కర్ణనాథ్ అంటున్నారు, జ్యూరిస్డిక్షన్ అంటున్నారు, మేము ఎలా తెలుసుకోవాలి ఇది? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బాలకృష్ణ గారు ఉన్నారు. అతను ఒక నూట అరవై ఏడు సినిమాలు పైన మించి మించి హీరోగా చేశారు. అతను స్టార్టింగ్ నుంచి హీరోగా చేశారు.
అద్భుతంగా. అవును.
అన్ని సినిమాలలో సమర సింహారెడ్డి, సింహ, లక్ష్మీ నరసింహ, వీర, చెన్నకేశవరెడ్డి అని సింహ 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 పెట్టుకున్న సినిమాలన్నీ సూపర్ డూపర్ హిట్ అయింది.
హ్మ్.
ఎందుకు మిగతావి అంత పేరు రాలేకపోయింది?
హ్మ్.
ఎందుకు? అతను కర్ణనాథుడు నరసింహస్వామి, సింహం.
ఓకే.
మీరు అతని సినిమాలో చూడండి, ఇప్పుడు విలన్ని పొడిచే ఒక ఆయుధంలో కూడా ఒక సింహం ఒక ఫేస్ పెట్టుంటారు.
అవును.
ఎందుకు వేరేది పెట్టుకోవచ్చా? ఎందుకు పెట్టుకోలేదు? అవన్నీ అతనికి సూపర్ డూపర్ హిట్ అయిపోయింది.
సార్ నేనొకటి అడగొచ్చా?
చెప్పండి.
సరే, మీరు చెప్పిన కాన్సెప్ట్ బాగుంది సార్.
ఓకే.
సో బాలకృష్ణ అటు రాజకీయాల్లోనూ సూపర్ హిట్ అయ్యాడు, ఇటు సినిమాల్లోనూ సూపర్ హిట్ అయ్యాడు. ఆయన కరణనాథుడు సింహం అని చెప్పారు.
Right sir.
Wonderful. Right sir. మన చిరంజీవి గారు ఉన్నారు.
Yes sir.
ఆయన megastar, తిరుగులేని స్టార్గా ఆయన హనుమంతుడిని కరణనాథుడు అనుకుంటున్నాను నేను.
Yes sir. అవునండి. కాదండి, కాదు.
ఆయన హనుమంతుడినే పూజిస్తాడు ఆయన.
అతను ఇంటి ఇలవేల్పు kuladaivam ఆంజనేయ స్వామి.
ఓకే.
అందుకే అతని పేరు చిరంజీవి అని కూడా మార్చుకున్నాడు.
మార్చుకున్నాడు.
అక్కడి నుంచి బాగా అతను మంచిగా పాపులర్ అయిపోయాడు.
హిట్ అయ్యాడు.
సూపర్. అతనికి ఆంధ్ర జనాలు అంటే అతను అంటే పిచ్చి అతనికి, అంత మంచి ఫేమస్ హీరో.
సూపర్ స్టార్ అయ్యాడు. అవును. అవును. అవును.
కాకపోతే అతను కర్ణనాథుని సరిగ్గా పట్టుకోలేకపోయాడు. అతను అతనికి తెలియలేదు.
ఓహో!
అతనికి పొలిటికల్ క్యారియర్ పోయింది అతనికి.
ఓకే.
అదే వాళ్ళ బ్రదర్ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు చూడండి, అతను కూడా ఇతనికంటే మంచి పేరు తెచ్చుకున్నాడు.
ఆ! అవును.
పొలిటికల్లో అతను కులదేవత ఆంజనేయ స్వామి, అతను కరణనాథుడు వరాహి, వరాహి దీక్ష చేసుకొని varahi ratham అని పెట్టుకొని ప్రచారం చేశారు.
ఆ! అచ్చా! అవును. <clears throat> అవును.
ట్వంటీ వన్ సీట్స్ అతనికి ఇచ్చారు.
ఆ!
ట్వంటీ వన్ సీట్స్ గన్ షాట్గా కొట్టేశారు.
కొట్టాడు.
డైరెక్ట్గా అడిషనల్ సీఎం అయిపోయారు. That is karnanathudu power.
అవును.
ఎందుకు నీ కులదేవుడు ఆంజనేయ స్వామి కదా, వాయురథం అని కదా నువ్వు పెట్టుకోవాలి. ఎందుకు వాయురథం వెళ్తే రథం కదలదా
అవును గదా! హ్మ్.
చెప్పండి?
అవును.
వాయురథం అని అంటే అతని రథం కదలదా?
అసలు నిజానికి రథాన్ని మీద ఉండేది ఆంజనేయుడి బొమ్మే ఉంటది ఎక్కడైనా.
ఎందుకు varahi ratham అని పెట్టారు?
అవును.
అతను వరాహిని పట్టుకున్నాడు, దీక్ష చేసుకున్నాడు, గెలిచాడు.
ఓకే.
అతను సూపర్గా వెళ్ళిపోయాడు.
ఆ!
సో ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు మనకి ఇంకొక కమెడియన్ ఆర్టిస్ట్ని ఎత్తుకుందాం.
ఓకే.
ఇప్పుడు మనకి బ్రహ్మానందం గారు ఉన్నారు.
బ్రహ్మానందం.
దాదాపు సెవెన్ ఫిఫ్టీ అబౌవ్ సినిమాస్ బాగా అతనిలాగా కమెడియన్ ఉంటే ఎలాంటి ఏడ్చే వాళ్ళని కూడా నవ్వించేస్తాడు.
అవును.
అంత టాలెంట్ వ్యక్తి అతను.
అవును.
అతను అంటే నాకు చాలా గౌరవం. బట్ అతను పాన్ ఇండియా స్టార్ కాలేకపోయాడు. అంత టాలెంట్ ఉన్న అతను పాన్ ఇండియా స్టార్ కాలేకపోయాడు.
అవును గదా! అవును. అవును.
అదే ఇప్పుడు తమిళ్ కమెడియన్లో ఒకడు యోగి బాబు అని ఒక అతను వచ్చాడు.
ఆ! చింపిరి జుట్టు అతను. ఆ!
చింపిరి జుట్టు అతను జైలు సినిమాలో డ్రైవర్ క్యారెక్టర్ చేశాడు అతను.
ఆ!
అతను కొద్దిగా ఒక అరవై డెబ్బై సినిమాలు పైన చేశాడు. ఓకేనండి. అతను కరణనాథుడు వరాహి. ఆ వరాహిని పట్టుకున్నాడు, ఎక్కడికో వెళ్ళిపోయాడు.
ఓకే.
ఈరోజు రజనీకాంత్ గారు కాల్ షీట్ దొరుకుతుంది, అతను కాల్ షీట్ దొరకట్లేదు, అంత బిజీ.
ఆ!
అతను తన కరణంతో ఒక సినిమా తీశాడు, పన్ని కుట్టి అని మీరు యూట్యూబ్లో కొట్టి చూడండి సినిమా.
ఆ!
దీంట్లో వరాహంతో తన కర్ణనాథుతోటి ఒక సినిమా తీశాడు.
ఓకే.
ఆ సినిమా చాలా గొప్ప పేరు తీసింది.
ఆ!
That is karnanathudu power.
Okay.
కర్ణనాథుని పట్టుకుంటే మీ లైఫ్లో ఆ తండ్రి మన దేవుడు మనకి ఇచ్చే దేవుడు అతనే.
హ్మ్.
మనకి ఇవ్వని వాడిని పట్టుకొని మనం ఎంత తల బాదుకున్నా వాడు ఇవ్వడు.
హ్మ్.
ఇచ్చేవాడిని వెళ్ళి తండ్రి నన్ను చేయి చాపితే చాలు, నాన్న వచ్చావా, ఇదిగో నీకు నీకు ఇస్తున్నా తీసుకోపో అంటే. అది తెలుసుకోవాలి.
ఓకే.
అది తెలుసుకుంటే మన ఈ లోకంలో అందరి లైఫ్ చాలా బాగుంటుంది.